Narasaraopet పార్లమెంట్ కార్యాలయంలో శుక్రవారం సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, భాష్యం ప్రవీణ్, డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. వేడుకల్లో పాల్గొన్న వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రిస్మస్ పండుగను చక్కగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. క్రీస్తు బోధనలు అందరికీ ఆచరణీయమని అన్నారు.
యేసు ప్రభు పుట్టినరోజుని డిసెంబర్ 25న క్రిస్మస్ వేడుకలు జరగబోతూ ఉన్నాయి. ఈరోజు ఈ నెలంతా కూడా బంధుమిత్రులందరితోటి, స్నేహితులతోటి కలిసి ముందుగా సెమీ క్రిస్మస్ వేడుకలు అన్ని చోట్ల ప్రపంచవ్యాప్తంగా సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. క్రిస్మస్ని పురస్కరించుకొని ముందుగా జరిగే ఈ కార్యక్రమాల్ని మన పార్టీ ఆఫీస్లో ఏర్పాటు చేయడం సంతోషం.
ఆ ప్రభు యొక్క దీవెనలు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు, వారి యొక్క మంత్రివర్గం మొత్తం మంచిగా ఉండాలని, ఈ ప్రభుత్వాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్లాలని, ప్రజలందరినీ శాంతియుతంగా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా మరి ఈ యొక్క క్రిస్మస్, సెమీ క్రిస్మస్ సందర్భంగా కోరుకుంటూ కార్యక్రమంలో మరి పాల్గొనడం చాలా సంతోషం.
జీవి ఆంజనేయులు గారు, మరి సీనియర్ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. దైవజ్ఞులు, దైవజనులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేశారు. మరి అందరూ కూడా మరొకసారి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా.
క్రీస్తు అనేటువంటిది డిసెంబర్ వస్తేనే క్రిస్టమస్ మాసం. ఆ విధంగా క్రీస్తు శకంలో మనం ఉన్నాం. క్రీస్తు బోధనల్ని అందరూ పాటించి సమాజంలో మంచి మార్గంలో నడవడమే ధ్యేయంగా అందరూ ముందుకు నడవాలి. ప్రపంచంలో జరుపుకునే అతి పెద్ద పండుగ ఏదైనా ఉంది అంటే అది ఏకైక పండుగ క్రిస్టమస్.